తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం రేపే నిర్ణయం తీసుకుంది భారత రాష్ట్ర సమితి. పార్టీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి KCR సొంత కుమార్తె అయిన ఎమ్మెల్సీ కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలను సహించబోమని, క్రమశిక్షణ విరోధ చర్యలకు పాల్పడినందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు BRS ప్రధాన కార్యదర్శులు స్పష్టం చేశారు. గత కొంతకాలంగా పార్టీకి దూరంగా ఉంటూ తెలంగాణ జాగృతి కార్యక్రమాలకే పరిమితమై కవిత ఇటీవల పార్టీ నిర్ణయాలపై బహిరంగంగానే విమర్శలు గుప్పించారు. KCR చుట్టూ కుట్రలు జరుగుతున్నాయని, తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతేకాకుండా మాజీ మంత్రి Harish Rao, మాజీ ఎంపీ సంతోష్ పైన కూడా మీడియా సమావేశంలో ఘాటైన ఆరోపణలు చేశారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో పార్టీ విధానానికి భిన్నంగా ప్రవర్తించారు. ఈ పరిణామాలన్నింటినీ పరిగణలోకి తీసుకున్న BRS అధిష్టానం చివరికి కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ తుది నిర్ణయం తీసుకుంది. ఈ చర్యతో తెలంగాణ రాజకీయాల్లో వేడిగానే చర్చ నడుస్తోంది.